Hello, welcome to our Rc media tomato and brinjal prices. ఈరోజు ఎగ్జాక్ట్గా 2 గంటల 40 నిమిషాలకు చెన్నై మార్కెట్ నుంచి మనకు అందిన ధరల వివరాల సమాచారం ప్రకారం మీకు అందిస్తున్నాము. వీడియో ఫస్ట్లోనే డైరెక్ట్గా మనం ధరలకు వెళ్దాం. ఈరోజు 31వ తేదీ డిసెంబర్ నెల 2025వ సంవత్సరం బుధవారం. ఇక టాప్ ధరలకు వెళ్తే టమోటా టాప్ ధర ఈరోజు సూపర్ క్వాలిటీ టాప్ ధర 1300 రూపాయలతో ప్రారంభమై 1370 రూపాయల వరకు కొనసాగుతున్నది. ప్రారంభంలోనే మంచి ధరలు పలుకుతున్నాయి. ఇక ఫ్రెండ్స్, వీడియోలో ధరల వివరాలు, పూర్తి ధరల వివరాలు తెలుసుకునే ముందుగా వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు వీడియో లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి వెళ్తుంది మరియు మమ్మల్ని సపోర్ట్ చేసినట్లు అవుతుంది. అలాగే ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ సింబల్ క్లిక్ చేసి అందరికంటే ముందుగా ధరల వివరాలు తెలుసుకోవడానికి ఆల్ కామెంట్స్ ఓకే చేస్తుంది కోరుచున్నాము. ఇక ధరల్లోకి వెళ్దాం. లో క్వాలిటీ 200 రూపాయలతో ప్రారంభమైన టమోటాలు 250, 300, 350, 400, 450, 500 రూపాయలతో వరకు వెళ్ళింది. ఇక మీడియం క్వాలిటీ 500 రూపాయలతో ప్రారంభమై 600, 700 రూపాయలు, 700, 800, 900 రూపాయల వరకు ధర పలికింది. ఇక క్లాస్ ఐటమ్స్ అయితే టమోటాలు నాణ్యమైన సరుకు 900 రూపాయలతో ప్రారంభమై 1000 రూపాయలు, 1100, 1200, 1300 రూపాయల వరకు ధర పలకడం విశేషం. యావరేజ్గా ఎక్కువ లాట్లు అయితే 900 రూపాయల నుంచి 1200 రూపాయల వరకు ఎక్కువ లాట్లు పలికింది. మనం రైతులు గమనించాల్సింది యావరేజ్ రేట్లు ఎంత వెళ్ళాయి అనేది గమనించాలా. ఇక సూపర్ క్వాలిటీ ఐటమ్స్ అయితే, అంటే టాప్ రేట్ ఐటమ్స్ 1300 రూపాయలతో ప్రారంభమై 1350, 1370 రూపాయలకు ఇప్పుడు ప్రస్తుతం మనకు 2 గంటల 40 నిమిషాలకు అందిన ధరల వివరాల ప్రకారం చెన్నై టాప్ రేట్ 1370 రూపాయలు. ఇంకా తెల్లవారి సమయం 7 గంటల 10 గంటల వరకు వేలంపాట్లు కొనసాగుతాయి కాబట్టి రేట్లు ఏమన్నా పెరిగితే మరింత మరి మరొక వీడియోలో అందజేస్తాం. ఇక రైతుల కోరిక మేరకు చెన్నై మార్కెట్ నుంచి వంకాయ ధరలు అందిస్తున్నాము. చెన్నై మార్కెట్లో ఎన్విటి కుమార్ మార్కెట్ నుంచి ఆయన అందించిన ధరల వివరాల ప్రకారం ఈరోజు అందిస్తున్నాం. ఈరోజు మార్కెట్కు వంకాయలు ఎక్కువ రావడం వల్ల ధరలు కొద్దిగా మందగించాయి. ఇక ధరల వివరాలకు వెళ్తే నార్మల్ క్వాలిటీ 10 రూపాయల వరకు టాప్ ధర పలికింది కేజీ ధర. ఇక ఉజాల రకం అయితే కేజీ 10 రూపాయలతో ప్రారంభమై 15 రూపాయల వరకు ధర పలికింది. ఉజాల రకం టాప్ ధర వచ్చి 15 రూపాయలు ఈరోజు. నార్మల్ క్వాలిటీ టాప్ ధర వచ్చి 10. ఇక నిరంతరం ప్రముఖ మార్కెట్లలోని ధరల వివరాలు తెలుసుకోవడానికి Rc media ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you for Rc media.